దేశ భవిష్యత్తుకి పునాదులు వేయటము, పొదుపరితనాన్ని పాటించటము, సంక్షేమాన్ని అభివృద్ధిని సమతూకం చేయటం, ఈ మూడు చేస్తే అప్పుడు మనం హాయిగా నిద్రపోవచ్చు. ఎవడి ఎన్నికైనా నాకు అభ్యంతరం లేదు.
ఓకే,
అది వచ్చేదాకా దేశ భవిష్యత్తు నుంచి పట్టించుకున్న వాడు ఎన్నికైతే దేశం ప్రమాదంలో పడుతుంది.
నిజం. అండ్ డబుల్ ఇంజన్ సర్కార్.
ఇప్పుడు డబుల్ ఇంజిన్ సర్కార్ అనేది ఒక రాజకీయ ఎత్తుగడ కాదు. ఎందుకంటే మోదీ గారి మీద ప్రజలకు చాలా విశ్వాసం ఉంది కాబట్టి జాతీయ స్థాయిలో ప్రభుత్వం మౌలిక సదుపాయాల కల్పనలోనూ, పెట్టుబడులు ప్రోత్సహించడంలోనూ, అవినీతిని చాలా మేరకు అదుపు చేయడంలో విజయం సాధిస్తోందన్న నమ్మకం ఉంది కాబట్టి దాన్ని ఆయన రాష్ట్రాలకు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు రాష్ట్ర ఎన్నికలు. కాబట్టి డబుల్ ఇంజిన్ సర్కార్ అంటున్నారు అంతే తప్ప. ఇప్పుడు ఒరిస్సా తీసుకోండి, అక్కడ బీజేపీకి ఒక ప్రధాన ప్రత్యర్థి అక్కడ బీజేడీ. పోటీ ఉంది ఒరిస్సాలో ఉంది, ఈ రెండు పార్టీల మధ్య కదా.
అవును,
కానీ ఒరిస్సా నా దృష్టిలో గత 20 ఏళ్లలో చాలా నిశ్శబ్దంగా, హడావిడి లేకుండా మంచి ఫలితాలు సాధించిన రాష్ట్రం ఒరిస్సా. నాకు నవీన్ పట్నాయక్ గారు వ్యక్తిగతంగా తెలియదు కాబట్టి నాకేమీ పక్షపాతంతో మాట్లాడట్లేదు.
yes
ఆయన నా బంధువు కాదు, నేను ఇంతవరకు ఆయన కలవలేదు కూడా. కలుస్తాను, ఎప్పుడు కలిసి ప్రయత్నం చేస్తాను నేను. కానీ నా దృష్టిలో ఒక పేద రాష్ట్రాన్ని అట్టడుగు నుంచి గౌరవప్రదంగా తీసుకురావడం చాలా గొప్ప విజయం. మరి ఒకే పార్టీ అవసరం లేదు కదా. కాబట్టి పార్టీ ఒకటి ఉండాలి దానికంటే ఆర్థిక క్రమశిక్షణ, భవిష్యత్తు పట్ల దృక్పథము, పెట్టుబడులను పెంచి భవిష్యత్తులో ఆర్థిక ప్రగతి పెంచే ఏర్పాట్లు చేయటము, మన అవినీతి ఉన్న వ్యవస్థలో కనీసం కొంతమేరకైనా కూడా నీతివంతమైన పాలన, అవినీతిని అదుపు చేసే ఏర్పాటు, ఈ మూడు ఉంటే ఆ రాష్ట్రాలు బాగుపడతాయి.
yes.
అంతే తప్ప ఏ పార్టీ ఉన్నదన్నది ముఖ్యం కాదు.
And Akbaruddin Owaisi.
Akbar చాలా సమర్థుడు, వాక్చాతుర్యము, కొంచెం నాయకత్వ పటిమ, ధైర్యం ఉన్నవాడు. నోటికి ఫిల్టర్ లేదు. కొన్ని సందర్భాల్లో మనకేంటంటే రాజకీయంలో ఉన్నప్పుడు ఎదురుగా చప్పట్లకి లొంగిపోయి మనం చాలా ఉద్రేకంగా మాట్లాడేస్తాం. ఒక నాయకుడైన వాడు చాలా ముందు చూపుతో ఆచితూచి మాట్లాడాలి. ప్రతి మాట కూడా దాని వెనకాల కొన్ని అడిగిన సందర్భాల్లో కొంచెం ఎమోషన్తో మాట్లాడవచ్చు, కానీ మాట తోలటం అనేది సరైనది కాదు. అక్బర్కి కొన్ని సందర్భాలు అది ఉన్నది. కానీ మీరు స్థానికంగా నియోజకవర్గాల్లో వాళ్ళ పట్టు కానీ లేకపోతే ప్రజల తాత్కాలిక సమస్యలు తెచ్చడంలో ప్రయత్నంగా చూస్తే ఆ పార్టీ చాలా విశేషమైన ప్రయత్నం చేస్తుంది. చాలామంది ఆ సంగతి తెలియదు.
Yes sir. And ఇంకొకటి, ప్రభుత్వం గురించి ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాం మనం ఎప్పుడైనా సరే, మరి ప్రతిపక్షం పాత్ర ఏంటి అసలు?
ప్రతిపక్షము అంటే బై డెఫినేషన్ అవసరం వచ్చినప్పుడు ప్రభుత్వంలో కూర్చోబోయే పక్షం. కాబట్టి భవిష్యత్తు పట్ల మీకు వ్యూహం లేకపోతే, ఒక నిర్దిష్ట ప్రణాళిక లేకపోతే, నిర్మాణాత్మక విమర్శ లేకపోతే విమర్శ చేయండి. మంచి ప్రతిపక్షం రెండు చేయాలి. ప్రభుత్వం ప్రతిపక్షం తేడా లేకుండా మంచి చేస్తుంటే మద్దతు ఇవ్వాలి.
మంచికి అందరూ, ఇది దేశం కోసం మంచి. ప్రభుత్వం ఒక పార్టీ సొంతం కాదు, దేశం ఒక పార్టీ సొంత ఆస్తి కాదు, మనం రెండు శత్రు దేశాలు కాదు. కాబట్టి మంచి చేస్తుంటే దానికి ప్రోత్సాహం ఇవ్వాలి, ఏ పార్టీ చేసినా కూడా ప్రభుత్వం. రెండు, మంచి చేయనప్పుడు, పొరపాటున్నప్పుడు తిట్టడం చాలదు, విమర్శించడం చాలదు, ప్రత్యామ్నాయం చూపెట్టాలి. ఏ పొరపాటు ఉన్నది, ఎందుకు అది పొరపాటు, మేముంటే ఏం చేస్తాం, మీరేం చేయాలి, మేమైతే ఏం చేస్తాం, దేనికి కట్టుబడున్నాం, అది చెప్పి సాధించాలి. మన దేశంలో ప్రతిపక్షము అంటే ప్రభుత్వం తూర్పున సూర్యుడు ఉదయించాడంటే అబ్బే సూర్యుడు తూర్పు ఉదయించినా ఉదయించడు అని చెప్పంటే ప్రతిపక్షం. బడ్జెట్ ఎట్లా ఉందంటే ప్రభుత్వ పక్షం ఉన్నాడు ఈ బడ్జెట్ స్వర్గాన్ని తీసుకొస్తుంది అంటాడు, ప్రతిపక్షం ఈ బడ్జెట్ నరకాన్ని తీసుకెళ్తుంది అంటాడు. రెండు పచ్చబద్దాలు. కాబట్టి కొంచెం వాస్తవాల ఆధారంగా నిజాయితీగా మాట్లాడడం నేర్చుకోవాలి. మనం ఏ పక్షాన ఉన్నామని బట్టి మన వాదన మారకూడదు. మన వాదన మన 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 లక్ష్యాన్ని బట్టి, మన ఆలోచనని బట్టి, మన ఎజెండాని బట్టి, దేశం పట్ల మనకున్న అవగాహన బట్టి, మన సంకల్పాన్ని బట్టి ఉండాలి తప్ప మన దేశంలో దురదృష్టం కొద్దీ 100కి 99 సందర్భాల్లో అది జరగటం లేదు.
ఎలక్ట్రానిక్ మీడియా
ఒకప్పుడు దూరదర్శను, ఆల్ ఇండియా రేడియో మొహమ్మత్తిపోయి అంతా ఒక పార్టీ పక్షపాతం, లేకపోతే ఊరికి బోరింగ్గా ఉందని చెప్పి అనుకుని ఈ ఎలక్ట్రానిక్ మీడియా వస్తే బ్రహ్మాండంగా ఉంటుంది, ఒక 10 ఛానళ్ళు బీబీసీ లాగా ఆ స్థాయిలో వస్తే ఎంత చర్చ పెరుగుతుందని చెప్పి నేను ఆశపడ్డాను. కొన్నేళ్ల తర్వాత ఎంత బాధ కలిగిందంటే ఈ మీడియాలో చర్చ చూస్తే ఒకరోజు చాలా, నేను మామూలుగా కొంచెం జాగ్రత్తగా మాట్లాడతాను, కానీ ఒకరోజు అసహనంతో ఈ ఛానళ్ళన్నీ మూసేస్తే బాగుంటుంది అన్నాను నేను. లైవ్ టీవీలోనే ఈ మాట అన్నాను. నేను ఈ మాట అన్నాను కాబట్టి దాని మీద ఎవరు చర్చ పెట్టారు. జేపీ గారు ఎట్లా అన్నారు, మూసేయాలా వద్దా అని. 100కి 97 మంది మూసేయాలని చెప్పి అన్నారు. అంటే అది ఉద్దేశం అంటే వాళ్ళకు కూడా అసహనం, కోపం ఉంది. మీడియా ఖచ్చితంగా దాన్ని అనుకున్న ప్రయోజనాలు నెరవేరట్లా, కొంత నెరవేరుతున్నాయి. అధికార క్రీడలో భాగస్వాములు అయిపోయినారు. వీడు గెలుస్తాడా, ఆడు గెలుస్తాడా, వీడా వాడా, లేకపోతే కెమెరా ఫోటో మైక్ అటు ఇటు ఇచ్చి మాట్లాడితే తప్పితే జాతి భవిష్యత్తు కోసం నిర్మాణాత్మక చర్చ చాలా కొరవడింది. మనం ఇందాక విద్యను గురించి మాట్లాడుకున్నాం, మిగతా రంగాలు ఉన్నాయి. ఎక్కడ బలంగా ఉంది, ఎక్కడ పొరపాటు ఉంది, ఎలా సవరించాలి, ఏం చేయాలన్న చర్చ చాలా అరుదుగా కనిపిస్తుంది. అసలు లేదని అంటలా, కానీ చాలా తక్కువ, దానికి ప్రయారిటీ లేదు. కానీ పోలరైజింగ్, వీడికాడికి బట్టి తప్పులు దాటం, వీడు ఆడిని వాడు వీడిని తిట్టడం, అసలు మధ్యలో ఆగకుండా సహనం లేకుండా వాడు అరుస్తుంటే వీడు కూడా అరవటం, మధ్యలో యాంకర్ అరవటం.
ఏకంగా కొట్టుకుంటున్నారు సార్, కొట్టుకుంటున్నారు ఈ మధ్య టీవీ డిబేట్లో.
ఈ మధ్య యాంకర్లు అరుస్తున్నారు. ఇప్పుడు వీడు వాడు కొట్టుకుంటున్నాడు సరే, యాంకర్ కొట్టడంలో దానిలో భాగం అయిపోయాడు. అంటే రేటింగ్స్ ఎట్లా కొట్లా ఆ కనుగుడ్లు కావాలి తప్ప ప్రజల్లో ఆలోచన కాదు. ఇది చాలా బాధాకరం. కానీ పరిష్కారం ఉందా నా దగ్గర కనిపించట్లా. నేను ఆక్రోశాన్ని వెల్లబుచ్చున్నానే కానీ దానికి పరిష్కారం ఏంటో నా దగ్గర లేదు.
పౌరుల్లో విజ్ఞతే పరిష్కారం. నేను కొంచెం కొద్దిగా ముందు చూపుతో ఊరికే నేను ఏదో సినిమాలో డిషన్ చూసినట్టు కాకుండా కొంచెం ఆలోచన మొదలెడడమే. నాకేం ఉపయోగం, నాకు పనికి వస్తుంది. వాడు ఉదాహరణకి ఈ స్ప్యూరియస్ డ్రగ్స్ గురించి ఏదో ఛానల్లో చూపెట్టారు ఒక 5 నిమిషాలు. సాధారణంగా చూడడం ఒక అప్పుడప్పుడు పొరపాటును చూస్తుంటాను. ఈ దొంగ మందులు వస్తున్నాయి, అంటే మ్యానుఫ్యాక్చర్ నుంచి వచ్చింది కాకుండా దొంగ మందులు, చాలా ప్రమాదం జరుగుతుంది. పెద్ద పరిష్కారం చూపారు కానీ నాకు ఆ చర్చ నచ్చింది. ఎందుకంటే నిజమైన సమస్య అది. ఒక డాక్టర్గా లేకపోతే ఒక రేపొద్దున పేషెంట్ అవకాశం ఉన్నవాడిగా నాకు చాలా భయం వేస్తుంది. మీరు ప్రాణాలను కాపాడే మందు అనుకుని ప్రాణాలు తీసే మందు తింటే ప్రాణం పోతుంది కదా, డాక్టర్ అంత గొప్పవాడైనా కూడా. దాన్ని సహిస్తే ఎట్లాగా సమాజం? అట్లా అరుదైన సందర్భాల్లో కొన్ని చర్చలు వస్తున్నాయి. కానీ మన సమాజానికి పనికొచ్చేది నిర్మాణాత్మకమైనవి, పరిష్కారాన్ని చూపెట్టేది మాత్రం చాలా అరుదుగా కనిపిస్తుంది. అది చాలా బాధగా ఉంది. దానికి పరిష్కారం నాకు గోచరించటం లేదు.
ఓకే,
ఎందుకంటే వాటిని నియంత్రించడం పరిష్కారం కాదు, తిట్టడం కొట్టడం పరిష్కారం కాదు.
విఘ్నతే చూసే ఆడియన్స్ యొక్క విఘ్నత పైన.
చివరికి రిమోట్ మన చేతిలో ఉంది కాబట్టి మనమే బాధ్యత తీసుకోవాలి. మనం సంకేతాన్ని ఇస్తే నేను ఇట్లా అయితే చూడనా ఎట్లయితే చూస్తానని చెప్పంటే వాడి డబ్బులు ఉన్నాయి కాబట్టి వస్తాడు, ఇటు వస్తాడు. అది.
Yes sir.